విద్యా దృక్పథాలు. మార్కులు 10. భారతదేశంలో విద్య యొక్క చారిత్రక అభివృద్ధి. 1.
1
పూర్వవేద కాలం నుండి స్వతంత్ర పూర్వ కాలం వరకు విద్య అభివృద్ధి. 2.
2
వివిధ విద్యా కమిటీల సిఫార్సులు, విద్యా కమిషన్లు, స్వతంత్ర పూర్వ మరియు అనంతర కాలంలో విద్యా విధానాలు మరియు వాటి చిక్కులు. 2. విద్య యొక్క తాత్విక కొలతలు. 1.
1
లక్ష్యాలు, విధానాలు, విధులు, విద్యా ప్రక్రియలు, ఏకధ్రువ, ద్విధ్రువ మరియు త్రిధ్రువ, యూనిపోలార్, బైపోలార్ మరియు ట్రిపోలార్ విద్యా రకాలు, అధికారిక, అనధికార మరియు నాన్ ఫార్మల్ విద్య మరియు వాటి ప్రాముఖ్యత. 2. విద్యా ఆలోచనాపరులు మరియు వారి రచనలు. Swami Vivekananda, Mahatma Gandhi, B. R. Ambedkar, Jiddu Krishnamurti, Gijubhai Badheka, Rousseau, Froebel, Dewey మరియు మాంటిస్సోరి. 3. ఉపాధ్యాయులకు వృత్తిపరమైన ప్రవర్తన నియమావళి, వృత్తిపరమైన నీతి, వృత్తి, అభ్యాసకుడు మరియు సమాజం పట్ల నిబద్ధత. 4. జ్ఞానం మరియు నైపుణ్యం, జ్ఞానం మరియు సమాచారం, బోధన మరియు శిక్షణ, కారణం మరియు నమ్మకం మధ్య వ్యత్యాసం యొక్క క్లిష్టమైన అవగాహన. 3. విద్య యొక్క సామాజిక కోణాలు. 1.
1
సామాజిక అధ్యయన కేంద్రాలు, ఇల్లు, పీర్ గ్రూప్, స్కూల్, సమాజం. 2. ప్రజాస్వామ్యం మరియు విద్యా సమానత్వం, విభిన్న సమాజంలో విద్యా అవకాశాల సమానత్వం, ప్రజాస్వామ్యాన్ని ప్రోత్సహించడంలో విద్య పాత్ర. 3.
3.
ఆర్థిక విద్య, విద్య మానవ మూలధనంగా, విద్య మరియు మానవ వనరుల అభివృద్ధి. 4. లింగం, లింగ వివక్ష, మహిళల సమానత్వం మరియు సాధికారత, సామాజిక నిర్మాణం, తరగతి గదిలో లింగ సమానత్వం కోసం పనిచేయడం, ఉపాధ్యాయుని పాత్ర. 5. సామాజిక అభివృద్ధి, సామాజిక మార్పు మరియు సమాజం యొక్క పరివర్తనకు ఒక సాధనంగా విద్య. 4. శిశు వికాసం మరియు అభ్యసనం, చైల్డ్ డెవలప్మెంట్ మరియు లెర్నింగ్. 1. చైల్డ్ స్టడీ పద్ధతులు, పరిశీలన, ఆత్మ పరిశీలన, ప్రయోగాత్మక పద్ధతి మరియు కేస్ స్టడీ. 2. అభివృద్ధి సూత్రాలు మరియు వాటి విద్యాపరమైన చిక్కులు. 3. అభివృద్ధి దశలు మరియు కొలతలు, శిశు దశ నుండి కౌమార దశ వరకు వివిధ దశలలో పెరుగుదల మరియు అభివృద్ధి, శారీరక, అభిజ్ఞ, భాష, భావోద్వేగ, సామాజిక మరియు నైతిక. పియాజెట్, ఎరిక్సన్, చోమ్స్కా మరియు కోల్బర్గ్ సహకారం, అభివృద్ధి పనులు మరియు వాటి చిక్కులు, పిల్లల పెంపకం పద్ధతులు మరియు అభివృద్ధి. 4. అభ్యాసకుని అర్థం చేసుకోవడం, వ్యక్తిగత వ్యత్యాసాలు, ఇంట్రా మరియు ఇంటర్, ఆప్టిట్యూడ్, ఆసక్తి, తెలివితేటలు, ఆలోచన, భిన్నమైన మరియు కన్వర్జెంట్ వైఖరి, వ్యక్తిత్వం.
5 5 అభ్యసనను అర్థం చేసుకోవడం భావన, ప్రభావితం చేసే అంశాలు, ఆ వ్యక్తిగత పరిసరాలు మరియు మెటీరియల్, నేర్చుకోవడంలో ప్రేరణ పాత్ర, జ్ఞాపక శక్తి మరియు మరచిపోవడం, లెర్నింగ్ సిద్ధాంతాలు, behaviouristic, trial and error, classical and operating conditioning, insight, social and constructivist, Vygotsky. వి. ఉపాధ్యాయుల వృత్తిపరమైన అభివృద్ధి. 1. ఒక వృత్తిగా బోధన. 2. వృత్తిపరమైన అభివృద్ధి దశలు, సర్వీస్కి ముందు మరియు సర్వీస్లో ఉన్నప్పుడు. 3. వృత్తిపరమైన అభివృద్ధికి విధానాలు, సంప్రదాయ, ముఖాముఖి, దూర విద్య, ఆన్లైన్, పాఠశాల ఆధారంగా, యాక్షన్ రీసెర్చ్, వృత్తిపరమైన అభ్యాస సంఘాలు, స్వీయ ప్రారంభ అభ్యాసం, నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి CPE. 4 4 NCF 2005, NCFTE 2009, NCFSE 2023. 5. ఉపాధ్యాయుల స్వయం ప్రతిపత్తి మరియు జవాబుదారీతనం. 6. ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన సంస్థలు. NCERT, NCTE, RCI, SCERT, ISC, CTE, DIET. 6. సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన ఆందోళనలు. 1. పర్యావరణ విద్య అర్థం, పరిధి, సుస్థిర అభివృద్ధి భావన, అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణలో ఉపాధ్యాయుడు, పాఠశాల మరియు ఎన్జిఓల పాత్ర. 2. జనాభా విద్య ప్రాముఖ్యత, జనాభా పరిస్థితి, జనాభా పెరుగుదల యొక్క పరిణామాలు, జనాభా విద్య యొక్క విధానాలు మరియు థీమ్లు, కుటుంబ జీవిత విద్య. 3. కౌమారదశ విద్య ప్రాముఖ్యత, సవాళ్లు, కోపింగ్, జీవించగలిగే నైపుణ్యాలు మరియు జీవన నైపుణ్యాలు. 4. సమ్మిళిత విద్య భావన, విభిన్న అవసరాలను పరిష్కరించడం, ముందస్తు గుర్తింపు యొక్క ప్రాముఖ్యత, తరగతి నిర్వహణ యొక్క పద్ధతులు మరియు వ్యూహాలు, విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు సమాజంలో అవగాహన కల్పించడం, వైవిధ్యం పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరచడంలో విద్య పాత్ర. 5. ఎల్పిజి ఉదారీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ నేపథ్యంలో విద్య, ఈ విద్య యొక్క ప్రైవేటీకరణ, సమాన అవకాశాల సమస్యలు, పట్టణీకరణ మరియు వలసలు. 6. విలువ విద్య, విద్య యొక్క ప్రాథమిక మరియు మాధ్యమిక దశలలో విలువ విద్య యొక్క ప్రాముఖ్యత, పిల్లలలో తగిన విలువలను సృష్టించడంలో పాఠశాల మరియు ఉపాధ్యాయుల పాత్ర. 7. పెంపొందించడంలో మరియు సమతా సమాజానికి. 8. ఆరోగ్యం మరియు శ్రేయస్సు, శారీరక, మానసిక, సామాజిక మరియు భావోద్వేగ ఆరోగ్యం, యోగ విద్య.
సాంకేతిక విద్య, సమాచార మరియు సాంకేతిక నైపుణ్యం ICT మరియు విద్య, బోధనాపరమైన చిక్కులు, బోధన మరియు అభ్యాసం కోసం వనరుల అన్వేషణ, బహిరంగ విద్యా వనరులు. 9. విద్యకు సంబంధించిన రాజ్యాంగ నిబంధనలు, పౌరుల ప్రాథమిక హక్కులు మరియు విధులు, ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009, బాలల హక్కులు, మానవ హక్కులు, PWD, PWD చట్టం 2016 మరియు విద్యకు సంబంధించిన ఇతర నిబంధనలు.